ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూర్చోకుండా ఏం చేస్తారన్నా, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్కు మూడు అంతస్తులు డూమ్లే కట్టి పీకిండు. మూడు అంతస్తులు డూమ్లే. దానిలో సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ కట్టించుకున్నాడు. కానీ దాని దానిలో పనిచేసేటువంటి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రూమ్ చూడండి. దానిలో పనిచేసే సిబ్బందులు కూడా కూర్చోడానికే ప్లేస్ లేదు, పొట్టు పొట్టు తిట్టుకుంటారు వాళ్ళు. పొద్దున్న లేచి ఆ తంబు ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ గారు తిట్టుకునే పోతారు, లేవు లోపడుకోరు. వాళ్ళకి ఆ ప్లేస్ లేదు దానిలో. తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకాయ మీద తలకాయ, ఆయన భాషలనే మెడకాయ మీద ఉన్న తలకాయ ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫ్లోర్లు కడతారు, మూడు ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుండా ఏం చేస్తాం, పక్కా కూల్చేస్తాం, బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్కా కూల్చేస్తాం దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం, ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లను మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఏ ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
కేసీఆర్ మళ్ళా యాగం చేస్తున్నాడు.
దాని సంగతి ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూల్చకుండా ఏం చేస్తారన్నా, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్కు మూడు అంతస్తులు డూమ్లే కట్టి పీకిండు. మూడు అంతస్తులు డూమ్లే. దానిలో సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ కట్టించుకున్నాడు. కానీ దాని దానిలో పనిచేసేటువంటి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రూమ్ చూడండి. దానిలో పనిచేసే సిబ్బందులు కూడా కూర్చోడానికే ప్లేస్ లేదు, పొట్టు పొట్టు తిట్టుకుంటారు వాళ్ళు. పొద్దున్న లేచి ఆ తంబు ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ గారు తిట్టుకునే పోతారు, లేవు లోపడుకోరు. వాళ్ళకి ఆ ప్లేస్ లేదు దానిలో. తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకాయ మీద తలకాయ, ఆయన భాషలనే మెడకాయ మీద ఉన్న తలకాయ ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫ్లోర్లు కడతారు, మూడు ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుండా ఏం చేస్తాం, పక్కా కూల్చేస్తాం, బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్కా కూల్చేస్తాం దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం, ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లను మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఏ ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
కేసీఆర్ మళ్ళా యాగం చేస్తున్నాడు.
దాని సండ